ఒక ముఖ్యమంత్రి గారి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి లండన్ పర్యటన చాలా ఆసక్తికరంగా, ఆశ్చర్యకరంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఆయన విదేశాలు వెళ్తున్నా కానీ కొన్ని ప్రక్రియలు మొదలవుతాయి. ఆయన విదేశాలకు వెళ్ళటం కోసం కోర్టులో పిటిషన్ వేశారని, కోర్టు ఆయన విదేశీ పర్యటనల విషయంలో వాయిదా వేసిందని, దానికి సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు అప్రూవల్ వద్దు అని చెప్పని ఆపారని, మళ్ళీ తర్వాత నేను మా కుమార్తె చదువుతూ ఉన్నారు వాళ్ళ దగ్గర పోయి రావాలని మళ్ళీ పిటిషన్ వేశారని, మళ్ళీ ఆ పిటిషన్ మరలా పరిశీలించిన మీదట సరే ఒక వారం రోజుల పాటు మేము పర్మిషన్ ఇస్తున్నామని చెప్పని న్యాయస్థానం చెప్పటం, న్యాయస్థానం చెప్పిన తర్వాత వారం రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి మరలా రావటం, ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి ప్రక్రియ.
అవును. ఊరికే. ఆ! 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 అవును. యాహ్!
అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి అంశాన్ని గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నేను పేదల పక్షపాతిని అని చెప్పారు.
ఆ!
వాళ్ళందరూ కూడా పెత్తందారులు, నేను పేదల పక్షపాతిని అన్నారు. కానీ పేదల పక్షపాతి అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 1వ తారీఖు వరకు ఆయన ప్రయాణం జరుగుతూ ఉంది.
అవునండి.
మరి ఆ ప్రయాణంలో ఆయన ప్లాన్ చేసుకున్న ప్రయాణంలో ఇప్పుడు ఆయన ఒక ప్రత్యేక విమానంలో బయలుదేరారు.
యూకే. యాహ్!
అంటే ఆ ప్రత్యేక విమానం విస్టా జెట్ కంపెనీకి చెందినటువంటి బొంబార్టియర్ అనేటువంటి అది విమానం, ప్రత్యేక విమానం 7500 అంటే దాని నెంబరు.
అది ఫ్లైట్. యాహ్! సార్.
ఇది గంటకి 12 లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తారట.
గంటకి.
గంటకి 12 లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తారట ఈ ప్రత్యేక విమానంలో.
ఓకే. విమానం. Yeah sir.
అంటే దీంట్లో 14 సీట్లు ఉంటాయట.
Okay.
ఏది ముఖ్యమంత్రి 14 సీట్లు అంటే మరి వాళ్ళిద్దరు ఫ్యామిలీ మెంబర్స్తో పాటు మరి ఇంకెవరు వెళ్ళారో తెలియదు, కానీ 14 సీట్లకి ఇది అవైలబిలిటీ ఉంటుంది.
Yeah! Yeah!
మరి 14 సీట్లకి అవైలబిలిటీ ఉన్నటువంటి దీంట్లో ఫ్లైట్లో మరి లండన్ వారు ప్రయాణం చేశారు.
ఈ ఫ్లైట్. యాహ్ సార్. ఫ్లైట్‌లో. యాహ్!
దాదాపు ఇప్పుడు వారు 1వ తారీఖు వరకు అంటే 12 రోజుల పాటు వారు అక్కడే ఉంటారు. ఈ 12 రోజుల మొత్తానికి దాదాపు 40 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అంటే ఆయన సొంత డబ్బులే, ఆయన సొంత డబ్బులే, దాన్ని ఎవరు కాదనరు.
ఓకే. Yeah!
కానీ ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయన నేను పేదల పక్షపాతిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఒక 12 రోజుల ప్రయాణానికి only travel Expenditures కింద 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంటే ఎంతటి ఆశ్చర్యం అండి.
Only travel. Yeah! Yeah!
అంటే ఆయన పేదల పక్షపాత. ఆ 40 కోట్ల రూపాయలు ఎవరైతే ఆయన నమ్ముకున్నటువంటి పార్టీకి పనిచేసినటువంటి ఎవరైతే ఆ కార్యకర్తలు ఉన్నారో మరి ఆ పేదలకు పంచవచ్చు కదా, వాళ్ళ విద్యకో వాళ్ళ వైద్యానికో ఆయన డబ్బులు ఇవ్వచ్చు కదా, ఆయన డబ్బులు ఇవ్వచ్చు కదా.
Yeah!
సరే, అట్లాగే ఆయన పేదల పెత్తందారు అన్నాడు కాబట్టి ఆయనకు వస్తాయి ఇవన్నీ ప్రశ్నలు. మరి ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే వారికి సంబంధించినటువంటి దాంట్లో ఈయన మధ్యలో వెళ్తా వెళ్తా అక్కడ ఆగిళ్ళాడట.
ఆ!
ఈ విమానం కూడా వెళ్తా వెళ్తా ఎక్కడో ఒక
అదిలే మధ్యలో కొద్ది విశ్రాంతి తీసుకుని మళ్ళీ
కాదు ఏదో వేరే ఒక దగ్గర ఆగాడు. అది కూడా కొద్దిగా వివాదం అవుతుంది, దాని సమాచారం కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది.
యా
సరే, ఏదన్నా కానీ ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కోసం ఇక్కడి నుంచి ఒక నలుగురు అధికారులు ముందుగా లండన్ వెళ్ళారు. వాళ్ళకి ఈ 12 రోజుల ఖర్చు, ఈ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలిపి 1.5 కోట్లు ఖర్చు అయ్యిద్దట.
ఇవన్నీ
దాన్ని ప్రభుత్వమే భరాయించాలి. ప్రభుత్వం భరాయించేది ఆ 1.5 కోట్లు, మిగిలిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటారు.
ఓకే
మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రయాణం అంటే ఒక కుటుంబం కుటుంబం జీవితాలు జీవితాలు బతికేయచ్చు. ఒక ఊరు కనుక 40 కోట్లు ఉంటే ఒక 100 కుటుంబాలు కలిగినటువంటి ఒక ఊరు మొత్తం బతికేయచ్చు.
ఊరు యా యా మరో పక్కన నేను పేదల ముఖ్యమంత్రి అంటుంటారు, మరి పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటారు
అది అంటారు. ఏమండి సురేష్ గారు,
సురేష్ గారు.
మొత్తానికి మరి అంటే చాలా ఎక్స్పెండిచరు, అంటే ఆయన ప్రయాణం, ఆయన కదిలేడు అంటే అన్న చిటికేస్తే మాస్ అని, అన్న కదిలితే ఖర్చు అన్న ఎట్లా ఉందంటే ఫైనల్గా ఇది ప్రజల సొమ్ము రాళ్లపాలని, జగన్ గారి సొమ్ము విమానాల పాలు. ఏమైంది ఆయనకున్న ఆస్తుల్లో చూసుకుంటే కొన్ని వేల కోట్లు ఉన్నట్లున్నాయి, అందుట్లో 40 కోట్లు 50 కోట్లు అనేది not nothing. ఏమంటారండి?
వంశీ గారు, రెండు విషయాలు. వంశీ గారు, 2015 నుంచి ఇప్పుడు వరకు దాదాపు 12 సందర్భాల్లో విదేశీ పర్యటనకు గాను ఆ రకంగా సిబిఐ కోర్టు నుంచి అనుమతి తీసుకున్నారు. అలానే ఒక్కసారి రెండు సార్లు మధ్యలో పర్మిషన్ తీసుకొని కూడా వెళ్ళలేదు. మొత్తం మీద 10 సార్లు వెళ్ళొచ్చారు. సో అయితే ప్రభుత్వ పరంగా పెట్టినవి కూడా మనం ఇక్కడ చూడాల్సిన అంశం ఉంది వంశీ గారు. 2015లో ఒకసారి జెరూసలేం వెళ్ళొచ్చారు, అప్పుడు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి అంత కూడా సొంత ఖర్చులే. 2019లో అంటే సీఎంగా అయిన తర్వాత జెరూసలేం వెళ్ళొచ్చారు. సో ఆ జెరూసలేం ఖర్చు దాదాపు 26 కోట్ల రూపాయలు అప్పట్లో ప్రభుత్వం ఈ సివిల్ ఏవియేషన్ కార్పొరేషన్ ద్వారా విడుదల చేశారు. అప్పుడు చాలా పెద్ద వివాదం అయింది, ఎందుకంటే ప్రభుత్వ సొమ్ముని దీనికి ఎట్లా విడుదల చేస్తారు అని చెప్తే బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు అంతకన్నా 39 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దావోస్ అక్కడెక్కడ తిరిగి కూడా మొత్తం మీద 39 కోట్లు ఖర్చు, మేము 26 కోట్లే కదా అన్న కోణంలో ఆ రకంగా తీసుకొచ్చారు. సో తర్వాత దావోస్ వెళ్ళారు 2022లో. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ దాంట్లో అది కూడా అఫీషియల్ ప్లస్ ప్రైవేట్ టూర్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇవాళ వెళ్ళిన దగ్గర మధ్యలో ఎక్కడో ఆమ్స్టర్డామ్లో ఆగారని, ఇది ప్రైవేట్ పర్సనల్ ట్రిప్ కాబట్టి వెకేషన్ కాబట్టి అది ఆగారు. కానీ అప్పట్లో కూడా నేరుగా దావోస్ వెళ్లకుండా మధ్యలో ఎక్కడో ఆగి అక్కడి నుంచి వెళ్ళారంటే దాని మీద బుగ్గన గారు సంబంధించారు. ఏంటంటే ఇక్కడ దాంట్లో పెట్రోల్ అంటే విమానంలో ఇంధనం అయిపోయింది, దానివల్ల నింపుకోవడానికి కుదరలేదు, ఆ రోజంతా అక్కడే గడపాల్సి వచ్చింది అని చెప్పని అప్పట్లో ఆ రకంగా చెప్పారు. సో 2023లో సెప్టెంబర్లో 10 రోజులు వెకేషన్ అంటే పెద్ద కుమార్తె హర్షిని రెడ్డి గారు అప్పుడు చెప్పింది సిబిఐ కోర్టు తెలిపిన దాని ప్రకారం పెద్ద కుమార్తె హర్షిని రెడ్డి గారు వర్కింగ్ యూకేలో వర్క్ చేస్తున్నారు. చిన్న కుమార్తె అప్పుడు వర్షారెడ్డి గారు అప్పుడు పీజీ చేస్తున్నారంట 2023 సెప్టెంబర్లో వెళ్ళినప్పుడు. అప్పుడు కూడా ఫ్యామిలీ వెకేషన్లో 10 రోజులు వెళ్ళారు. ఇప్పుడు మన దీంట్లో సిబిఐ అనుమతి తీసుకుంది యూకే, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్, అంటే మొత్తం మీద యూరప్ ట్రిప్ అన్నారు. సో మీరు చెప్పినట్టుగా గ్లోబల్ బంబార్డియర్ 7500 అంటే దీని ఇంతకుముందు ఏంటంటే వేరే విమానం వెళ్ళారంట. సో ఈ విమానం కాస్ట్ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం ఏంటంటే గంటకి $20,000 Vamsi గారు. సో ఇక్కడ నుంచి మనకు లండన్ వెళ్ళటానికి 11 గంటలు 12 గంటలు పడుతుందంట. సో ఆ రకంగా ఎక్స్పెన్స్ చేసుకోవాలి. మళ్ళీ రిటర్న్ అన్ని గంటలు వేసుకుంటే అంతే ఎక్స్పెన్స్ చేసుకోవాలి. ఇక మళ్ళీ అక్కడ నుంచి మరి యూకే వెళ్ళాలి, ఇంక స్విట్జర్లాండ్ వెళ్ళాలి, మనకి ఎక్కడెక్కడ వెళ్తారో, యూరోప్ వెళ్తారో ఆ ఖర్చులు అన్ని కలిపితే మీరు చెప్పినట్టుగా అంతగా చేస్తారు. అయితే ఇది పర్సనల్ ట్రిప్ కాబట్టి ఆ పర్సనల్ అకౌంట్లో అమౌంట్ వస్తుంది.
అంటే
కానీ దావోస్ వెళ్ళినప్పుడు అఫీషియల్ ట్రిప్, అది అఫీషియల్ ట్రిప్ అమౌంట్ అది. అంతకుముందు జెరూసలం అప్పుడు వెళ్ళినప్పుడు కూడా అఫీషియల్గా ప్రభుత్వ డబ్బును ఆ రకంగా దానికి ఇవ్వడం అప్పట్లో చాలా ఇష్యూ అయింది Vamsi గారు.
ఓకే, రైట్ సురేష్ గారు.